లిమిటెడ్ వాటి మీద 10% డిస్కౌంట్ కూడా ఉందట. ఇక నేను వేసుకున్న ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఇప్పుడు Mul Chanderi చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అలాగా ఇలా వస్తుందండి. మనకి ఇలా లేయర్ అనేది వచ్చేస్తుంది. అంగరక ప్యాటర్న్, ఈ విధంగా మంచి టాజిల్స్ వచ్చాయి. బ్యాక్ కూడా డీప్ నెక్ ఉంది. ఇక్కడ ఇంకో పీస్ ఉంది, నేను చూపిస్తాను. వెనకాల కూడా మంచి డిజైనర్ టాజిల్స్ వచ్చాయండి. బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా టిష్యూతో వస్తుందండి. చాలా హెవియర్ దుపట్టా. వర్క్ అదైతే ఇక్కడ వచ్చిన వర్క్ అంతా కూడా మనకి మొత్తం జర్దోజీ అండ్ చిప్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. 5000 రేంజ్లో ఉంటుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం. న్యూ షాప్ కదా, అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. సో ఇది ఇంకొక క్రాప్, మీకు ఇంకొకటి కార్డ్ సెట్స్లో చినాన్ మెటీరియల్. ఇలా ఒక సింపుల్ మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. ఇలా మీకు కాలర్ అనేది ఇచ్చేసారు. ఈ షో బటన్స్ వచ్చాయండి. అండ్ చినాన్ మెటీరియల్తో ఇలా వచ్చేస్తుంది బాటమ్. ఇది కూడా మీకు 1799 రూపీస్లో ఉంటుందండి. ప్యూర్ చినాన్లో వచ్చింది. కార్డ్ సెట్లోనే మనకి ఇది ప్యూర్ చినాన్ మెటీరియల్తో ఈ విధంగా పర్ల్ వర్క్ అది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, కింద దామన్ పార్ట్లో మనకి వర్క్ అనేది చాలా హెవీగా వచ్చింది. సేమ్ చినాన్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారండి. సో ఇది కూడా 1799 అయినా ఓకే. సో ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్, అంటే ఒక్కొక్క same design with different colour అండి. 1799, medium to XXL sizes available. So one more design అండి. చినాన్ మెటీరియల్లోనే ఇలా మంచి పర్ల్ వర్క్ అయితే వస్తుంది. ఈ విధంగా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అంతా. సో చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ అయితే. బాటమ్ అండి 1799 రూపీస్లో వచ్చేస్తుంది ఇది కూడా. సో ఇంకొక కలర్, బ్యూటిఫుల్ కలర్, ఈ ఇయర్ ట్రెండింగ్ కలర్. ఇది కూడా మీకు 1799లోనే అండి. సో ఇదేంటంటే ఇక్కడ కాలర్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మంచిగా వర్క్ అయితే ఉంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయండి. బాటమ్ ఇది భలే ఉంది కదా ఈ కలర్ మీద, అంటే మెటాలిక్ షేడ్ లాగా వచ్చింది. చినాన్లో కాపర్ మెటాలిక్ షేడ్ ఉంటుంది కదా, అలాగా. బాటమ్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి మీకు 1799లోనే. ఇది కూడా చాలా చాలా బాగుంది. మల్చందేరీస్లో మంచి డిజైన్స్ ఉన్నాయి తన దగ్గర. సో Mul Chanderi అంటే కొంచెం ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎక్కువ పడిద్దండి. చాలా బాగుంటుంది, అంటే పట్టుతో ఈక్వల్గా ఉంటుంది కొంచెం ఆ లుక్, కంఫర్ట్ అదంతా కూడా. సో కొంచెం ప్రైజీగానే ఉంటాయి ఇలాంటి డ్రెస్సెస్ మటుకు. బట్ ఓకే, మనకి ప్యాటర్న్ ట్రెండింగ్ కంఫర్ట్గా కావాలి అంటే మాత్రం చాలా బాగుంటాయండి Mul Chanderi. ఇది చూసారా, ఇక్కడ మీకు ఇట్లా హ్యాండ్ హెమ్మింగ్ ఉంది, అంటే చేత్తోనే మనకి ఈ విధంగా అంతా సెట్ చేశారు. ఇక్కడంతా పోట్లీ బాల్స్ ఇచ్చారండి. ఇదంతా కర్దానా work, thread knot work. Sleeves కూడా మీకు రెండు వైపులా ఇలాగా వర్క్ ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి ఇట్లా కట్ ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది వర్క్ అనేది. ఇదేంటంటే ఇట్లా ఫ్రాక్ లాగా ఉంటుందండి కింద వరకు. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, కాటన్ మల్ కాటన్ లాగా ఉంటుంది. బట్ Mul Chanderi మనకి పట్టు ఫీల్ ఉంటుందండి.
దీనికి వచ్చిన దుపట్టా అండ్ బాటమ్ చూపిస్తాను. సెల్ఫ్ కలర్లోనే ఇలా వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి మల్చందేరి ఫ్యాబ్రిక్లోనే స్టోల్ స్టైల్లో ఇచ్చారు, సింపుల్గా, కానీ వర్క్ ఇచ్చారండి డ్రెస్ పైన. ఇది వచ్చేసి మీకు 5698. ప్యూర్ మల్చందేరిలో చాలా trending, heavy work, sleeves, neck, everything చాలా చాలా బాగుంది. కలర్ కూడా భలే ట్రెండీగా ఉంది. సో ఏదైనా వెడ్డింగ్కి వేసుకెళ్ళిపోవాలన్నా వేసుకెళ్ళిపోవచ్చు. సో మల్చందేరిలోనే ఇది కొంచెం స్ట్రైట్ కట్ లుక్ అండి. ఇక్కడ వచ్చేసి మీకు ఈ విధంగా సింపుల్ మగ్గం వర్క్ ఇచ్చేసి ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్లీవ్స్కి ఈ విధంగా వర్క్ అది ఇచ్చేసారు. కింద వరకు ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఈ కలర్ కూడా చాలా ప్లజెంట్గా భలే ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా అండి. సో దుపట్టా ఇలా వస్తుంది. లగ్జరీ లుక్ ఉందండి, చాలా బాగుంది. ఇది 2998లో వస్తుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్ చాలా బాగుంది. ప్యూర్ Mul Chanderi material. ఇది కూడా మల్చందేరిలో క్యూట్ లుక్ ఉందండి. సింపుల్గా ఇలాగ మొత్తం ఇక్కడ కొంచెం జర్దోజీ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ ఎంబ్రాయిడరీ, ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇలా వచ్చింది. నెక్ లైన్ని ఇలా హైలైట్ చేశారండి. ఇక్కడ కొంచెం ఫ్రిల్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారు. స్లీవ్స్ కూడా మీకు ఇట్లా సింపుల్ థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చి ఫ్రిల్ తీసుకున్నారు. కింద వచ్చేసి మీకు ఫ్రాక్ లాగా వస్తుంది. లైట్ వెయిట్ ఉందండి. అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్లో ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. దుపట్టా కూడా మల్చందేరి పైనే మీకు స్టోల్ స్టైల్లో వస్తుంది. స్కాలప్ వస్తుంది రెండు వైపులా ఎంబ్రాయిడరీ తోటి. 4399 is the price అండి. Beautiful colour, medium to XXL sizes available. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి ఇంకా బ్యూటిఫుల్ కలర్, ఇప్పుడు బాగా వాంటింగ్ ఉండే కలర్ అండి. ఇది కూడా మల్చందేరి మెటీరియల్. నెక్ లైన్లో మొత్తం రియల్ మిరర్స్తో వర్క్ ఇచ్చారు. అండ్ స్లీవ్స్కి వచ్చేసి ఇలా వస్తుందండి. మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ పర్ల్ వర్క్ అనేది, సారీ మనకి ఇలా మిర్రర్ వర్క్ అనేది క్యారీ చేశారు. అండ్ ఇది వచ్చేసి బాటమ్. సో బాటమ్ ఇలా వచ్చేస్తుంది. టాజిల్స్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. ఇది మల్చందేరిలోనే మనకి dupatta simple embroidery with mirror work వచ్చింది. ఒక డిఫరెంట్ లుక్ వచ్చిందండి. 3498 హుందాగా ఒక హ్యాండ్లూమ్ కైండ్ ఆఫ్ లుక్ వస్తుంది. ఇది కూడా మల్చందేరిలోనే బ్యూటిఫుల్ కలర్ డిజైన్ చాలా బాగుందండి. ఇది చూడండి, ఇక్కడ ఇలా వస్తుంది అంగరకా స్టైల్ లాగా. ఇదంతా థ్రెడ్ వర్క్, ఇక్కడ పర్ల్ వర్క్ లాగా ఇచ్చారు, బీడ్ వర్క్ అండి. ఇలా యోక్ పార్ట్ అంతా ఇలా హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ అండి. ఇక్కడ కూడా ఇలా వర్క్ వచ్చేసింది. కిందంతా ఫ్రాక్ వస్తుంది ఇలాగా. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా అండి. దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుంది మంచి పర్ల్ వర్క్తో. లుక్ అయితే చాలా బాగుందండి. 4929 is the price. Heavy look ఉంటుంది.
సింపుల్ లైట్ వెయిట్ ఉంటుందండి మనకి. లైట్ వెయిట్, లుక్ వైజ్ చాలా హుందాగా ఉంటుంది. హై ఎండ్ లుక్ ఇచ్చింది. కలర్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి కాటన్ డ్రెస్సెస్. కాటన్లో కూడా మంచి స్టాక్ అయితే ఉంది. కొంచెం కలెక్షన్ అయితే నేను చూపిస్తానండి. ఇక్కడ ఇలా కట్ వస్తుంది, ఇలా టాజిల్స్ వచ్చేసాయి. సైడ్కి మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఉంది. ఇక్కడంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అది వచ్చిందండి. స్లీవ్స్ కూడా మనకి ఇవి 3/4 స్లీవ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి bottom and dupatta, Kota style dupatta వచ్చింది. సో ఇవన్నీ ఇంకా Jaipuri cotton designs. Black colour ఈ దుపట్టా మనం చాలా రకాల డ్రెస్సెస్కి కూడా వాడుకోవచ్చు. చక్కగా టాజిల్స్ తోటి బ్యూటిఫుల్గా ఉంది. ఎనీ హ్యాండ్లూమ్ ప్లెయిన్ కుర్తీ మీదకి వేసుకున్నా బాగుంటుంది. చూడండి దుపట్టా కూడా ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి 2109 అండి. 2109లో చాలా బాగుంది డ్రెస్ మటుకు, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. సో ఇవేంటంటే అండి, ఇది ఫ్రాక్ డిజైన్ అనమాట. మనకి పైనుంచి ఈ విధంగా కలీస్ అనేది వస్తుంది. 3/4 స్లీవ్స్. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మీకు 1895 రూపీస్లో వస్తుంది. హ్యాండ్లూమ్ లుక్ వస్తుంది. చందేరి కైండ్ ఆఫ్ మెటీరియలే, మొత్తం థ్రెడ్ వర్క్తో వస్తుందండి. ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా. యా, సో ఇదంతా కూడా మీకు thread knot work, French knot work అంటారు కదా, హ్యాండ్తో చేస్తారు. కాటన్లో 3 పీస్ డ్రెస్సెస్. ఇది జైపూరి కాటన్స్ ఉంటాయి కదా, అది ఎలైన్ స్టైల్ ఉందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ వస్తుంది ఈ విధంగా. స్లీవ్స్ 3/4 స్లీవ్స్ అండి. నెక్ ప్యాటర్న్లో ఇలా ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా డిజైన్ ఇట్లా వస్తుంది. 3/4 స్లీవ్స్ అండి. అండ్ బాటమ్ దుపట్టా. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 1879 rupees. Medium to XXL sizes available. So quality మాత్రం చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. సో నియరెస్ట్ మెట్రో అయితే ఏదొస్తుందండి? దుర్గం చెరువు మెట్రో. మీకు బ్రైడల్ కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మిన్నీస్ ఇది వచ్చేసి దుర్గం చెరువు మెట్రోకి నియర్ బై ఉంటుంది. అయ్యప్ప సొసైటీ అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you.